ఈరోజు శివుడి మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మధురమే శివా నీ నామము, మధురమే శివా నీ నామము, మరణమును జయించే అత్యంత సులభ సాధనము, మరణమును జయించే అత్యంత సులభ సాధనము. నీకన్నా ప్రియమైనది మాకేమీ లేదులే, నీకన్నా ప్రియమైనది మాకేమీ లేదులే, నీవే సర్వస్వము అని మేమనుకుంటిమి, నీవే సర్వస్వము అని మేమనుకుంటిమి. ఎంత సంపద ఉన్నా ఎంతమంది ఆప్తులు ఉన్నా మా మనసుకు ఆనందమును ఇచ్చేది నీవే శివా. ఎంత సంపద ఉన్నా ఎంతమంది ఆప్తులు ఉన్నా మా మనసుకు ఆనందమును ఇచ్చేది నీవే శివా. శంభో శివా శంభో శివా శంభో శివా శంభో శివా, మా వెంట నువ్వుండి మమ్ము సన్మార్గములో నడిపించేది నీవే శివా. మా వెంట నువ్వుండి మమ్ము సన్మార్గములో నడిపించేది నీవే శివా. వరుణ అసి అను నదుల పేరు మీదుగా వారణాసి వచ్చినది, వరుణ అసి అను నదుల పేరు మీదుగా వారణాసి వచ్చినది. పరమశివుడు నడిచిన పవిత్ర క్షేత్రము, పరమశివుడు నడిచిన పవిత్ర క్షేత్రము. ఈ సృష్టిలో మొదటి నగరమే వారణాసి, ఈ సృష్టిలో మొదటి నగరమే వారణాసి. మధురమే శివా నీ నామము, మధురమే శివా నీ నామము, మరణమును జయించే అత్యంత సులభ సాధనము, మరణమును జయించే అత్యంత సులభ సాధనము. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ.